మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
అదృష్టం కలిసొస్తే భిక్షగాడు కూడా అపర కుబేరుడవుతాడు. ఎంత కష్టపడ్డా ఏదో ఓ రోజు దేవుడు కరుణించకపోతాడా, నేను లక్షాధికారిని అయిపోనా అని అనుకునేవారు ఎంతోమంది. అలానే ఈ మత్స్యకారులు కూడా అనుకున్నారో ఏంటో, వారికి తెలియకుండా చేసిన పనితో ఒక్క రోజులోనే, ఒకే ఒక్క రోజులోనే కోటీశ్వరులు అయ్యారు. ఎలాగో తెలుసా? తిమింగలం వాంతుతో. వినడానికి జుగుప్సాకరంగా ఉన్నప్పటికీ ఇదే నిజం. తిమింగలం వాంతి రేటు ఎంతుంటుందో తెలుసా? దీని గురించి కూడా డిస్కషనా? తిమింగలం వాంతికి రేటు కూడా ఉంటుందా? దాని కడుపులో నుంచి వచ్చే వ్యర్థానికి కూడా రేటు కడతారా అని మీరు ప్రశ్నిస్తే ఎస్, కడతారు అనేదే సమాధానం. తిమింగలం వాంతి రేటు కోట్లలో ఉంటుంది. అది గనక దొరికిందో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. లైఫ్ టైం సెటిల్మెంట్ అంటే అంతే అనుకోండి. వినడానికి కాస్త ఇబ్బందిగా ఉన్నా కూడా తిమింగలం వాంతి చాలా రేటే ఉంటుంది. ఇప్పటికే చాలామంది మత్స్యకారులు తిమింగలం వాంతిని సేకరించి అదేంటో తెలియక ఒడ్డుకు తీసుకుని వచ్చారు. ఫైనల్గా దాని విలువ తెలిసి కోట్లు వెనకేసుకున్నారు. అసలు ఈ తిమింగలం వాంతి ఎందుకంత కాస్ట్లీ, అసలు దేనికి వాడతారు అనే విషయానికి వద్దాం. మైనంలా ఉండే ఇది తిమింగలాల జీర్ణ వ్యవస్థలో సహజ సిద్ధంగా తయారవుతుంది. చాలామంది దీన్ని తిమింగలం వాంతి అంటారు. దీనిని ఇంగ్లీష్లో అంబర్ గ్రీస్ అని పిలుస్తారు. ఇది ఘాటైన మట్టి వాసనతో పాటు సముద్రపు వాసన సైతం ఉంటుంది. దీనిని పర్ఫ్యూమ్స్, సెంట్స్, మెడిసిన్స్లో కూడా వాడుతూ ఉంటారు. ఈ వ్యర్థం ప్రతి తిమింగలం నుంచి రాదు. కేవలం 1% తిమింగలాల నుంచి మాత్రమే స్వచ్ఛమైన అంబర్ గ్రీస్ బయటకు వస్తుంది. దీని ధర కిలో కోటి రూపాయల నుంచి 2 కోట్ల వరకు ఉంటుందని, ఒక్కోసారి దాని నాణ్యతను బట్టి మరింత ఎక్కువే ఉంటుంది. ఇది చాలా రేర్గా లభిస్తుంది. అందుకే దీనికి విపరీతమైన డిమాండ్ కూడా ఉంటుంది. ఇది సముద్రం పైన తేలుతుంది. తెల్లగా, పచ్చగా, నల్లగా పలు రంగుల్లో ఇది కనిపిస్తుంది. చూడ్డానికి నురగలా కనిపించినప్పటికీ చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని కత్తితో కోస్తే కానీ చేతిలోకి రాదు. అది ఉన్న చోట చాలా ఎక్కువగా ఉంటుంది. మనిషి బరువును కూడా మోసేంత గట్టిగా ఉంటుంది. అంత భారీ నురగను తరలించాలి అంటే పెద్ద షిప్ అవసరపడుతుంది. లక్షల మందిలో ఒకరికో ఇద్దరికో ఈ నురగ కనిపిస్తుంది. చాలా అరుదుగా లభిస్తుంది కాబట్టే దీనికి ఇంత రేటు ఉంటుంది. ఇప్పటికే ఇది పలువురికి లభించింది. వారు కాస్త కోటీశ్వరులుగా సెటిల్ అయిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చేపల వేటకని వెళ్ళి ఈ నురగ దొరికి కోటీశ్వరులయ్యారు చాలా మంది. ఇది చాలా అరుదుగా దొరకడంతో ఇది చాలా కాస్ట్లీ అని చెప్పాలి. పేరుకి తిమింగలం వాంతి అయినప్పటికీ కోట్లు తెచ్చిపెట్టేది ఏదైతే ఏంటి, డబ్బు ముఖ్యమని అంటున్నారు ఈ విషయం తెలిసిన వారు. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.